మద్యపానము ఆరోగ్యానికి హానికరం. ప్రతి మందు బాటిల్ పైన ఆ స్టేట్మెంట్ ఉంటుంది. సిగరెట్ ప్యాకెట్ల పైన కూడా సిగరెట్ త్రాగుట ఆరోగ్యానికి హానికరం. పాన్ పరాగ్, గుట్కాలు ఇటువంటి వాటి పైన కూడా మత్తు పదార్థాలు ఆరోగ్యానికి హానికరం. ప్రభుత్వానికి దాని ద్వారా లాభం ఉంది కాబట్టి వారు దాన్ని బ్యాన్ చేయరు. వారి ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ నువ్వు తినకపోతే తినకు, ఎవరు నిన్ను బలవంతం చేస్తాడు, కానీ మేము మాత్రం అమ్ముతాం. ఇది ప్రభుత్వం యొక్క రూల్. దాని ద్వారా వారికి రాబడి ఉంది కాబట్టి బాగా గమనించండి. ఇప్పుడు దానిపైన పెట్టిన విషయం ఏంటంటే ఆరోగ్యానికి హానికరం. ఇది వారు చెప్పేశారు. ఆరోగ్యానికి హానికరం అనే విషయాన్ని తెలుసుకొని కూడా చదివి కూడా దాన్ని మనం శుభ్రంగా తాగామనుకోండి, మనకి ఏమవుతుంది? అనారోగ్యం వస్తుంది. సిగరెట్ తాగడం మంచిది కాదని చెప్పి చూసినా కూడా ఇంకా తాగుతున్నాం అనుకోండి, ఏమొస్తుంది? క్యాన్సర్కి కారణమవుతుంది. గుట్కాలు ఈ విధంగా నోరంతా కూడా పొక్కిపోయి నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సరు, లేకపోతే ఈ దవడ క్యాన్సర్లు ఇలాంటివి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇలా ఎన్ని రకాలుగా చెప్తున్నా కూడా వినట్లేదనేటువంటి ఉద్దేశంతో క్రొత్తగా సిగరెట్ పెట్ట మీద ఒక కాలేయం బొమ్మ పెట్టింది. దెబ్బతినినటువంటి, ఉబ్బిపోయినటువంటి, పాడైనటువంటి లివర్ ఫోటో ఒకటి పెట్టారు. అది చూసి కూడా కొనుక్కొని మరీ తాగుతున్నారు. గుట్కా, పాన్ పరాగ్, రాజ్శ్రీ వీటిపైన కూడా ఒక క్యాన్సర్ బొమ్మ పెట్టారు. గొంతు క్యాన్సరు, లేకపోతే దవడ క్యాన్సరు, లేకపోతే ఈ నాలుక క్యాన్సరు వచ్చినటువంటి ఒక ఫోటో దానికి అమర్చారు. ఆ ఫోటో చూస్తూ మరి కూడా శుభ్రంగా తినేస్తున్నారు గుట్కాలు. ఎందుకు ఈ విషయం నేను చెప్తున్నానంటే, ఆరోగ్యానికి హానికరమని నీకు తెలుసు, దానికి జోలికి పోకుండా ఉంటే నువ్వు క్షేమంగా ఉంటావు. లేదు నాకేం కాదు, నా ఇష్ట ప్రకారంగా నేను చేస్తాను అనుకుంటే మాత్రం అనేకులు ఇప్పటికీ కూడా మట్టిలో పాతి పెట్టబడ్డారండి. కేవలం వీటి కారణాన్ని బట్టి త్రాగి తమ జీవితాల్ని నాశనం చేసుకున్నటువంటి వారు చాలా మంది, చిన్న వయసులోనే తమ ప్రాణాల్ని పోగొట్టుకున్నటువంటి వారు చాలా మంది, ఇలాంటి మత్తు పదార్థాల బారిన పడి తమ యొక్క జీవితాన్ని ముగించుకున్నటువంటి వారు చాలా మంది. వారైతే వెళ్ళిపోవడానికి వెళ్ళిపోయారు, కానీ వారి కుటుంబాలు దిక్కు లేక అనేక కష్టాల గుండా ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితులు ఏర్పాటయ్యాయి.